Lux papa Lux papa లంచ్కొస్తావా?
లడ్డు కొరికిస్తావా, లవ్వె తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లీజుకిస్తావా?
అండ్ బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చినప్పుడు ఎంత ఎంత క్యాష్ వచ్చింది?
అయ్యో,
లంచ్కిస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వె తినిపిస్తావా?
నాకు ఇంకోటి, బిగ్ బాస్ లో చాలా మంది మాయిశ్చరైజర్స్ అవి ఇవి రాసుకుంటారు. వై చాలా మంది బాయ్స్ కూడా రాసుకుంటుంటారు, ఎందుకు?
తెలీదు. I think time ఎక్కువగా ఉంది, సో టైం పాస్ కోసం.
Sanjana గారిని చాట్ ఫట్ ఫట్ I'm not your servant. Flora Saini గారిలో కూడా పవర్ ఉంది, ఫైర్ ఉంది అనుకున్నాం. తర్వాత వచ్చేసరికి
సరే, so and I was ready next time nominations అయితే when they say my name, thank you.
And మీకు రీతు గారికి ఏంటిది డిష్ డిష్ డిష్
నాకు యాక్చువల్గా that I felt it was very unfair, కానీ
Bharani
fake person.
కానీ మీకు శెట్టి గారికి ఎక్కడ చెడింది? వై మీ ఇద్దరికి పడతలేదు శెట్టి గారికి మీకు? ఆ ఫ్లోటింగ్ టాస్క్ లో కొంచెం ఎందుకు అక్కడ
ఫ్లోటింగ్ టాస్క్లో, సో ఆ ఫ్లోటింగ్ టాస్క్లో నేను స్టార్టింగ్ నుంచి చెప్పాను, mind your legs, mind your legs. కానీ ఆ టైంలో కొంచెం బ్యాక్ Slight, because నా రిబ్లో కూడా ఇంజరీ అయింది కదా, So నాకు.
pain? Okay, yes yes. హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా లడ్డు తినిపిస్తావా అంటూ బిగ్ బాస్ సీజన్ 9 కి వెళ్ళడం జరిగింది. తనని తెలుగు క్యూన్ కూడా అనొచ్చు, తెలుగు ఎల్లే, ఇంగ్లీష్ సూపర్. మళ్ళీ ఎందుకు బిగ్ బాస్ 9 లో 5th వారానికి బయటికి వచ్చేసారు? అండ్ తన జర్నీ ఎలా ఉంది బిగ్ బాస్ 9 లో, బిగ్ బాస్ హౌస్ లో తన మాటల్లో అడిగి తెలుసుకో ప్రయత్నిద్దాం. flora saini గారు మనతో ఉన్నారు. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అహ్మద్ గారు, how are you? బాగానే ఉన్నాను. మీరు అడిగి ముందుగా చెప్తున్నాను, బాగా ఎంజాయ్ చేశాను అండ్ బహుత్ ఇంకా మిస్ చేస్తున్నాను ఇప్పుడు ఇంటికి, బిగ్ బాస్ హౌస్కి.
ఓకే, అవునా? ఓకే
అండ్ అంతే, but happy to be home, happy to be with family.
Okay. Bigg Boss ని కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అయిపోతుండే కదా అక్కడ నుండి వాళ్ళు.
బాగా వెయిట్ లాస్ అయింది కదా, అదే బిగ్ బాస్ వెయిట్ లాస్.
అవును, వెళ్ళొచ్చు అన్నమాట.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఎవరైనా వెయిట్ లాస్ కావాలంటే బిగ్ బాస్కి వెళ్ళండి. ఓకే, ఎన్ని కేజెస్ దిగారు మీరు?
స్టార్టింగ్లో I think first 2 వీక్స్లో 7-8 kgs, 7 kgs.
Okay, weight loss 7 kgs.
అవునండి, 7 kgs తప్పకుండా 7 kgs అయింది. తర్వాత ఓనర్స్ హౌస్కి వెళ్ళినప్పుడు అండ్ బయట వచ్చినప్పుడు నేను చెక్ చేసాను, సో 5 kgs minus అయింది. సో I think ఆ టైంకి మేము 2 kgs gain చేశాను ఓనర్స్ హౌస్కి అయినప్పుడు, అండ్ ఇప్పుడు 5 kgs minus.
అచ్చా, ఇంకెక్కువనే ఉండొచ్చు. Okay, weight loss కావాలంటే నేను కూడా అనవసరంగా బయట న్యూట్రిషనిస్ట్ కి పెడుతున్నాను. నేను కూడా బిగ్ బాస్కి వెళ్ళిపోతే వెయిట్ లాస్ అయిపోతా.
అవును, సీరియస్గా.
ఓకే. అసలు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళారు మేడం? అంటే flora saini గారు రావడం, లక్స్ పాప అనే ముద్ర ఎప్పటికి కూడా ఇప్పుడు ఈ జనరేషన్ కూడా అందరూ తెలుసు, ఎందుకంటే టీవీలలో సాంగ్స్ వస్తుంటారు.
అవునండి.
కానీ flora saini గారు వచ్చేసి బిగ్ బాస్ 9 ఒక ఊపు ఊపేస్తారు అనుకున్నాను. Why your silent? Silent గా ఉన్నారు. ఒక ఏం చెప్పాలన్నా కూడా దానికి ఒప్పుకుంటున్నారు. Why you did argue చేయలేదు ఎందుకు?
సో టూ థింగ్స్ అండి. ఒక ఫస్ట్ థింగ్, నేను బై నేచర్ కూడా కొంచెం రిజర్వ్డ్గా ఉన్నాను, అదే వన్ సైడ్. సెకండ్లీ, నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది.
ఓకే.
సో తెలుగు సినిమా చేసినప్పుడు ఆ టైంలో నేను తెలుగు నేర్చుకుంటాను. అండ్ తర్వాత మధ్యలో పెద్ద బ్రేక్ అయింది.
గ్యాప్.
సో నాకు అర్థం అవుతుంది. సో ఒక విషయం గురించి మాట్లాడితే if I'm not able to understand కూడా 2 + 2 చేసి నేను అర్థం చేసుకుంటున్నాను. బట్ వాళ్ళ జోక్స్, స్కిట్లో పార్టిసిపేషన్ అది పాసిబుల్ లేదు for me.
Okay.
One more thing I noticed, హౌస్లో గొడవ పెట్టిన మాట రెడ్ ఫ్లవర్, పతివ్రత, అదే నాకు అర్థం కావట్లే.
గొడవలు.
Like I don't understand what it means తెలుగులో.
Okay.
I only know English meaning and Hindi meaning. ఎందుకు వాళ్ళు సెంటెన్స్లో ఎలా యూజ్ చేశారు, సో అదే నాకు అర్థం కావట్లేదు to argue over there.
Okay.
But అవసరమైతే నేను తప్పకుండా I will argue. స్టార్టింగ్లో sanjana గారు అండ్ నేను అక్కడ నాకు హర్ట్ అయ్యారు, సో నేను ఆర్గ్యూ చేశాను.
అవును.
తర్వాత హరీష్ గారు నామినేషన్స్లో అక్కడ కూడా నాకు I ఫెల్ట్ బ్యాడ్ అండ్ నేను ఆర్గ్యూ చేశాను.
అవును. అయిపోయారు.
బట్ ఆ టైంలో కూడా తెలుగులో if I argue మధ్య మధ్యలో బ్రేక్స్ అవుతుంది, కానీ వర్డ్ రా లేకపోతే అండ్ so Sanjana గారు నాకు చెప్పింది, మీరు ఇంగ్లీష్ లేదంటే హిందీ మీ కంఫర్ట్ లాంగ్వేజ్లో ఆర్గ్యూ చేయండి, బట్ గట్టిగా మీ పాయింట్ చెప్పాలి, ఎస్పెషలీ నామినేషన్స్లో.
అవును. ఓకే.
సో అదే నేను చేశాను. అవసరమైతే నేను చేస్తా. బాకీ కా జో బీచ్ మే నామినేషన్స్ थे అక్కడ అందరూ నాకు they were friends for me. So ఎలా నామినేట్ చేయాలి, ఏం పాయింట్, అదే లాస్ట్ వీక్ ఎవరు నాకు హర్ట్ చేయరు.
వెన్నపోటు. <laughs> యెస్.
<laughs> ఈవెన్ ప్రియా నామినేషన్స్లో అదే నేను చెప్పాను, good person, sweet person, and లాస్ట్లో ఖచ్ బ్యాక్లో your killing.
యెస్. ఆ! ఆ!
So అది బాగాలేదు, అదే నేను మీకు నామినేట్ చేస్తున్నాను. సో जहाँ ज़रूरत था मैंने आर्ग्यू किया.
ఓకే. కానీ ఫ్లోరా షైనికి ఫ్రీ బర్డ్ అంటే ఎక్కడ లేని కోపం వచ్చింది. ఫస్ట్ వీక్ మొత్తం సంజన గారిని చాట్ పాట్ pot I'm not your servant అని చెప్పేగాడికి వచ్చింది.
<laughs> అవునండి. yes.
అబ్బా! flora saini గారిలో కూడా పవర్ ఉంది, ఫైర్ ఉంది అనుకున్నాం. తర్వాత వచ్చేసరికి ఇలాగనే ఉన్నారు. ఎందుకు పాపం మీకు నామినేషన్స్ వేస్తున్నారు కదా?
అవునండి.
ప్రతి వారంలో మీకు నామినేషన్.
Correct.
Flora Saini గారు కనీసం ఆ హ్యూమినిటీ రావడం వల్ల అది ఒక్క వారమే సేఫ్ అయ్యారు, కానీ మిగతా దాంట్లో అంతా flora saini.
Correct.
ఎందుకు మీకే ఎక్కువ నామినేషన్స్ పడ్డాయి?
I think అదే అందరూ నాకు చెప్పారు లాంగ్వేజ్ రాకుండా, because that is the major problem. So అందరితో తక్కువ మాట్లాడుతున్నాను, యా అవసరం అయితే మాట్లాడుతున్నాను, because language problem ఉంది, క్యా కరే ఉస్కా. సో సాఫ్ట్ టార్గెట్ లేదంటే even I was so last fourth week నాకు నామినేషన్ లైక్ సేవ్ అయిన తర్వాత I started crying because same thing, same thing, not good, not deserving, soft person, sweet person, but not fit for the game. <laughs> ఇంకా ఏం చేయాలి? గేమ్ బాగా ఆడారు, ఇమ్యూనిటీ కూడా I won. Not
నిజంగా అదైతే బాల్స్ చాలా బాగా ఆడారు మీరు.
అవునండి. సో అక్కడ కూడా గివ్ అప్, ఒకవేళ కూడా నేను give up, I give up, I won't play, నేను అది చెప్పలేదు. సో అన్నీ చేశాను, డ్యూటీస్ కూడా బాగా బాగానే చేశాను.
నిజంగా క్లీన్ పెట్టేటోళ్ళు, వాష్రూమ్ అంతా క్లీన్ పెట్టేటోళ్ళు.
సో అదన్నీ చేసి ఎప్పుడు కూడా సేమ్ రీజన్, సేమ్ రీజన్. సరే, so and I was ready next time nominations అయితే when they say my name, thank you.
అది
<laughs> ఇప్పుడు ఏం చేయ, I got used to it.
అవును, Yes,
స్టార్టింగ్లో నాకు ఫీల్ అయింది, but every week audience
అలవాటు అయిపోయింది. It became common votes.
it became common, audience is saving me, so okay, thank you అండి, thank you. If you don't vote for me, I'm నాకు నామినేట్ చేయలేదా, అయ్యో వా.
కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.